అప్పటికి ఆ శ్రమల్లో, ఆ క్రైసిస్లో కొన్ని మాటలు అనేస్తాడు ఆయన. మా అమ్మ గర్భంలో రాలిపోతే బాగున్ను, నేను పుట్టకపోతే బాగున్ను, అనవసరంగా ఈ లైఫ్ స్టార్ట్ అయిందని ఈ మాటలు అనేస్తాడుగా. ఆ మాటలు అంటున్నప్పుడు యోబుని అటెన్షన్లోకి తీసుకురావడానికి దేవుడు అడిగే క్వశ్చన్సే, నువ్వు ఈ చిన్న విషయాలకి ఇంత టెన్షన్ అయిపోతున్నావు, అసలు భూమి దాని పునాది ఇలాంటి ఒక బిగ్ పిక్చర్ ఉందని యోబు నీకేమైనా తెలుసా? ఈ చిన్న జీవితంలో చిన్న భూమి మీద ఈ టెన్షన్కి నువ్వు ఎంత గురైపోతున్నావు, ఒక పెద్ద వ్యవస్థ నడుస్తుంది, అందులోనే చూడు నీ జీవితాన్ని, చాలా చిన్నగా అనిపిస్తుంది శ్రమ అని చెప్పే వైనములో ప్రభు అడుగుతున్న ప్రశ్నలే, అప్పుడు ఉంటివా చెప్పంటే అప్పటికి నువ్వు లేవు అని. భూమే లేనప్పుడు నేనున్నాను, సృష్టే లేనప్పుడు నేనున్నాను, చీకట్లో రాలిపోతే బాగున్నావుగా, చీకటే లేనప్పుడు చీకటిని స్టార్ట్ చేసినప్పుడు నేను ఉన్నాను, అప్పుడున్నవాడిని ఇప్పుడున్నాను, నీతో ఎల్లప్పుడూ ఉంటానని తనకి ధైర్యం చెప్పే సందర్భమే తప్ప యోబు అప్పటికి పుట్టాడని కాదు.